దుర్వ్యాపారం. దుర్వ్యాపారంలో ఇంకొక వ్యాపారం చెప్తాను వినండి. వడ్డీ వ్యాపారం అనండి. అనరు మీరు, నాకు తెలుసు. యేసు రక్తమే జయం. దేవుని పిల్లలుగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, మీరు మంచి వ్యాపారం చేయండి, బట్టల వ్యాపారం చేయండి, నూనె వ్యాపారం చేయండి, పండ్లు బలాల వ్యాపారం చేయండి, ఇంకొక వ్యాపారం చేయండి, సరుకుల వ్యాపారం చేయండి. కానీ నేను అంటున్నాను, వడ్డీ వ్యాపారం చేయొద్దు. ఎందుకో తెలుసా మీకు? మీకు జ్ఞాపకం చేస్తానేనండి. ఒక వ్యక్తి లక్ష రూపాయలు డబ్బులు తీసుకున్నాడండి వడ్డీకి. లక్ష రూపాయలు డబ్బులు తీసుకుంటే వడ్డీకి తీసుకొని ఒక రెండు మూడు సంవత్సరాలు గడిచిని ఆటోమేటిక్గా లక్షకి వడ్డీ లక్ష అయింది. తీసుకున్నది అసలు ఎంత? లక్ష. వడ్డీ ఎంత అయింది? మరలా లక్ష అయింది. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే, డబ్బులు తీర్చేవాడు, అప్పు తీర్చేవాడు వచ్చి నీకు వడ్డీతో సహా కట్టడానికి, అయ్యా నేను లక్ష తీసుకున్నాను, ఇంకొక లక్ష వడ్డీ అయింది వడ్డీ అయింది, ఈ రెండు లక్షలు తీసుకయ్యా అని ఇచ్చేటప్పుడు వినండి, ఏడుస్తూ ఇస్తాడా, సంతోషిస్తూ ఇస్తాడా? లక్షకు లక్ష వడ్డీ అయితే వడ్డీ డబ్బులు ఇస్తూ ఏడుస్తూ ఇస్తాడా, ఆనందపడతా ఇస్తాడా? ఎవరి మీద ఎవరి మీద పడిద్ది? ఎవరికి తగిలిద్దా ఏడుపు? ఎవరి పిల్లలకు తగిలిద్దా ఏడుపు? మీకు జ్ఞాపకం, మీకు అవగాహన కల్పిస్తున్నాను నేను మీకు. మీకు ఇంకొక మాట చెప్తానేనండి. ఆ వడ్డీ డబ్బులు వాస్తవానికి వినండి వినండి అమ్మ, ఈటనండి తర్వాత చెప్పుకుంది. ఆ వడ్డీ డబ్బులు వాస్తవానికి వాడు రెక్కల కష్టం చేసి ఎండకి ఎండి వానకి తడిసి పని చేస్తూ ఉంటే లోపల ఉన్న శరీరంలో ఉన్న రక్తం ఏమైందో తెలుసా? ఎండకి కాగి ఒకవేళ చిక్కదనంగా ఉన్న రక్తం పలసబడిన రోజులు ఉండుంటాయి ఆ ఎండకి. నేను అంటున్నాను, వాడు ఎలా సంపాదించాడు? రక్తాన్ని పనంగా పెట్టి, రక్తాన్ని ఎండకి ఎండబెట్టి, రక్తాన్ని ఎండకి కాల్చి, రూపాయికి రూపాయి తోడేసి, ఆ రక్తాన్ని ఎండకి వానకి తడిపి తెచ్చిన డబ్బులు తీసుకొచ్చి ఎవరికి ఇస్తున్నాడు? వడ్డీ రూపంలో నీకు ఇస్తున్నాడు. ఇప్పుడు నేను ఏమంటున్నాను అంటే అది ఆశీర్వాదమా శాపమా? ఇది తెలిసిన వాళ్ళు ఎవరూ వడ్డీ వ్యాపారం చేయరు. దేవునికి స్తోత్రం. ఆ వడ్డీ రక్తం తిన్నంత ప్రమాదం, ఎదుటివాడు రక్తం తిన్నంత ప్రమాదం.
దేవునికి స్తోత్రం. మన సంఘంలోనే యెహోషువ గారు మీకు మీకు అందరికీ తెలుసు. ఇంతకుముందు నేను ఒకసారి వడ్డీ వ్యాపారం చేయకూడదు అనేటువంటి విషయాన్ని విన్నటువంటి యెహోషువ ఒకసారి మన సంఘంలోనే నాగరాయణ అమ్మాయి నాగరాయణ అమ్మాయి వడ్డీకి తీసుకుంది డబ్బులు. ఎవరి దగ్గర? మన యెహోషువ గారి దగ్గర. నారాయణ అమ్మాయి వడ్డీతో సహా యెహోషువ గారికి తీసుకొచ్చి, అనయ్య బాబాయ్ నువ్వు వడ్డీకి డబ్బులు ఇచ్చావు, ఆ డబ్బులు దానికైన వడ్డీ కూడా నీకు ఇచ్చేస్తున్నా బాబాయ్ అని చెప్పేసి ఆ వడ్డీ కాగితం, ఆ నోటి కాగితం తీసుకొచ్చి డబ్బులు తీసుకొచ్చి ఇస్తే, అప్పుడు చిరంజీవి యెహోషువ అన్నాడట, వాక్యం గుర్తొచ్చి, అది రక్తపు సొమ్ము, అది ఎండకి ఎండి వానకు తడిచి రక్తం ఎండకి కాగబెట్టి కష్టపడి సంపాదించినటువంటి ఆ రూపాయి నాకు వద్దమ్మా, అయ్యగారు వడ్డీకి డబ్బులు తీసుకోకూడదన్నాడమ్మా, ఇదిగో అసలు డబ్బులు నాకు, వడ్డీ డబ్బులు అవసరమైతే మీ పిల్లలకి ఏదైనా తెచ్చుకోపో అన్నాడట. దేవునికి స్తోత్రం. నేను అంటున్నాను, ఎక్కడో కాదు, మన సంఘంలోనే మారుతున్న వారు మారుతూనే ఉన్నారు, మారని వారు ఎటు మారట్లా. హల్లెలూయా. మీరు అక్కడ దాకా కాదు, పోపూరు గ్రామంలో చిన్నమ్మాయి గారు అని ఉంది. తెలగాల కుటుంబంలో నుంచి మనం ప్రార్థన మందిరానికి సంఘానికి వస్తున్నటువంటి తల్లి ఆమె, అన్యుల కుటుంబంలో నుంచి రక్షించబడినటువంటి స్త్రీ. ఐదు రూపాయలు కూడా వృధాగా ఖర్చు పెట్టదు, అంత జాగ్రత్త పరురాలు. మీరు నమ్మండి, లక్ష నలభై వేలు ఇచ్చింది నాకు. దేవునికి స్తోత్రం. ఎంత? లక్ష నలభై వేలు ఇచ్చి సుమారుగా రెండు సంవత్సరాలు ఆగి మొన్న మధ్య నా గ్రూప్ డబ్బులు ఏ వస్తే ఒక లక్ష రూపాయలు సుమారుగా ఆమె చేతిలో పెట్టి, అమ్మా మరి వడ్డీ డబ్బులు కూడా ఇస్తాలే అంటే, అయ్యగారు అసలు నువ్వేనా మాట్లాడేది, ఏం మాట్లాడుతున్నావు అయ్యగారు అసలు ఏమన్నా అని ఆమె మాట్లాడుతుంటే నేను అన్నాను, నువ్వు తీసుకొచ్చింది బ్యాంకులో పుస్తకాలు పెట్టి, మీ పొలం పుస్తకాలు పెట్టి బ్యాంకులో పెట్టి ఆ డబ్బులు నాకు అప్పుగా ఇచ్చావు. వాస్తవానికి బ్యాంకీకైనా కట్టాలి కదా నేను వడ్డీ, ఆ బ్యాంకీ వడ్డీ ఏదో మళ్ళీ ఆమె కట్టుకుంది. నేను అన్నాను, ఆ బ్యాంకీ వడ్డీ అని తీసుకోమ్మా అన్నా, నీకు దండం పెడతాయి గారు, ఆ మాట అనబాకయ్య గారు అని అసలే తీసుకుంది. దేవునికి స్తోత్రం. చివరికి బ్యాంకీకి సంబంధించిన వడ్డీ కూడా ఆమె కట్టింది, నన్ను కట్టనీలా.
ఆమె కూడా ఈ వాక్యానికి విని లోబడి మార్చుకుంది. నేను అంటున్నాను, ఎంతోమంది మారుతున్నారు. దేవుని స్తోత్రం. కఠినులు, క్రూరులు క్రూరులు మారుతున్నారు. మన చింతలపాడు గ్రామస్తులు ఎప్పుడు మారుతారో ఏమో. యేసు రక్తమే జయం. భయంకరమైన కఠినులు మారుతున్నారు. నేను అంటున్నాను, వడ్డీ వలన వచ్చే డబ్బులు వాళ్ళు ఏడుచుకుంటా ఇస్తారు. అమ్మా అమ్మా ఎట్టిస్తారు? నవ్వుకుంటారా? అది నీ పిల్లలకు ఆశీర్వాదం కాదు. నేను అంటున్నాను, కొంతమంది ఏమీ మార్చుకోరు, ఏమీ సరి చేసుకోరు, ఏమీ దిద్దుకోరు. కానీ ఆశీర్వాదం మాత్రం ఎక్కడి నుంచి రావాలి? ఆకాశం నుండి రావాలి. యేసు రక్తం. దేవుడు నన్ను దీవించట్లా, దేవుడు నన్ను పట్టించుకోవట్లా, దేవుడికి నీకు దేవుడికి నేనంటే ఇష్టం లేదు. నువ్వు మాత్రం ఏమి మార్చుకో. వడ్డీ డబ్బులు మాను, వడ్డీ డబ్బులు తీసుకోవటం మానవు, కొబ్బరికాయలు కొట్టడం మానవు, సినిమాలు చూడటం మానవు, అసూయ పట్టడం మానవు, వంకరు బుద్ధి మానుకోవు, ఎదుటి వాని మేలు వారవలేనితనం మానుకోవు, ఏమీ మానుకోవు. కానీ ఏమి రావాలి నీ మీదకి? ప్రార్థనకు ప్రార్థనకు మాత్రం వస్తా, నువ్వు ఒక ప్రార్థన చేయగారు, నాకు మాత్రం ఏమి రావాలి? యేసు రక్తమే జయం. హల్లెలూయా. నేను అంటున్నాను, బుద్ధి మారందే దీవెన రాదు. బుద్ధి మారాలి, మనసు మారాలి.